ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. నా భర్త ఈ పరిస్థితిలో ఉండడానికి కారణమైన మనిషి నాకు అన్నం తినిపించడం ఏంటి? దీన్ని హద్దుల్లో ఉంచాలి అని అనుకుంటుంది. ఇంకా తర్వాత ఎవరూ లేని సమయంలో చంద్రకళ ఒక్కతే ఉంటే తనని రూమ్లోకి పిలుస్తుంది జగదీశ్వరి. పిలిచి బాగా తిడుతుంది. నీకెన్నిసార్లు చెప్పాలి, అసలు నీది మనిషి జన్మేనా? నీది మనిషి జన్మే కాదు, నీకంటే జంతువులు 100 రెట్లు నయం. నువ్వు కావాలని ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు నువ్వు అన్నం తినిపిస్తావా? శ్యామల దగ్గర ఎందుకులే అని ఊరుకున్నాను. అప్పుడే నీ చెంప పగలగొట్టాలనుకున్నాను. ఎందుకు అతి చేస్తున్నావు? నా భర్తని ఈ మరణపాన్పు ఎక్కించినట్టు నన్ను కూడా ఎక్కించాలనుకుంటున్నావా? ఎందుకు ఇదంతా? ఇంత విషం ఇచ్చి నన్ను కూడా చంపేవే. నీ మొహం చూడాలంటే నాకు అసహ్యంగా ఉంది అని చెప్పి, ఇంకోసారి ఇలాంటివి చేసావంటే నేను నా భర్తని తీసుకొని దూరంగా వెళ్ళిపోతాను అని గట్టిగా అనడంతో, అత్తయ్య గారు నన్ను క్షమించండి అత్తయ్య గారు, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను. నా మీద ఒట్టేసి చెప్తున్నాను, మీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు మిమ్మల్ని బాధ పెట్టను, ఇంకెప్పుడు మీరిలా మాట్లాడొద్దు అత్తయ్య గారు అని అంటే పో ఇక్కడి నుంచి అని అరుస్తుంది. ఇంకా కన్నీరు తుడుచుకొని చంద్ర వచ్చేస్తుంది. శ్యామల అదంతా బయట ఉన్న శ్యామలకి వినబడతాయి. వినబడి ఏదో జరుగుతుంది, జగదీశ్వరికి చంద్రకళకి మధ్య సయోధ్య లేదు, ఆ అమ్మాయిని చాలా బాధ పెడుతున్నారనిపిస్తుంది. అన్నయ్యకి ఇలా అవడానికి కారణం చంద్ర అని ఆరోపిస్తుందేంటి జగదీశ్వరి, ఎందుకు ఇలా చేస్తుంది అని చెప్పేసి అనుకుంటుంది. కానీ విన్నా విన్నట్టుగా ఉంటుంది. ఇక తర్వాత చంద్రకళ రూమ్లో నుంచి బయటికి రాగానే, ఏమైంది చంద్ర, కళ్ళల్లో కన్నీరేంటి అని అంటే, అయ్యో ఏమీ లేదు పిన్నిగారు, కళ్ళల్లో ఏదో నలుసు పడింది, అబ్బే ఏమీ లేదు అని అనగానే, ఎంత మంచి అమ్మాయిని అనవసరంగా వీళ్ళు అపార్థం చేసుకుంటున్నారు. చెప్తా జగదీశ్వరి, చెబుతా, విరాట్ని చంద్రని కలపడమే కాదు అత్తా కోడళ్లను కూడా కలిపే ఇంట్లో నుంచి వెళ్తాను అని అనుకుంటుంది. ఇంకా తర్వాత ఒక్కసారి ఏం జరిగిందో శ్యామల గుర్తు తెచ్చుకుంటుంది. రఘురామన్నయ్య నాకు ఎప్పటికప్పుడు ఫోన్లు చేసి ఏం జరిగిందో అంతా నాతో చెప్పుకునేవాడు. అన్నయ్యకి నేనంటే ప్రాణం, అన్నయ్య అంటే నాకు కూడా ప్రాణం. అందుకే ఏది జరిగినా అన్నయ్య నాకు చెప్పేవాడు. అప్పుడు నాకు చంద్రకళ గురించి అన్నయ్య చెప్పాడు. చంద్రకళ ఎవరో కాదు, నా భార్యకు స్వయాన మేనకోడలు, చాలా మంచి అమ్మాయి. విరాట్కి తనంటే ప్రాణం. కానీ వాళ్ళ పెళ్ళి జరిగే పరిస్థితులు కనిపించడం లేదు. ఎందుకంటే వాళ్ళ పెదనాన్న అస్సలు మంచివాడు కాదు. నా కొడుకు మీద కుట్ర పన్ని వాళ్ళిద్దరిని విడగొట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు అని అన్నయ్య నాతో చెప్పాడు.
జగదీశ్వరి వాళ్ళ పుట్టింటి వాళ్లకు భయపడి తన కొడుకు ప్రేమిస్తున్నాడని తెలిసి కూడా చంద్రకళను మా ఇంటి కోడలుగా చేసుకోవడానికి తను మొగ్గు చూపడం లేదు. తనకి చంద్రకళ ఇష్టమే అయినా కూడా వాళ్ళ అన్నయ్యకి భయపడి తను మా ఇంటి కోడలుగా చేసుకోవడం జగదీశ్వరికి కూడా అంతగా ఇష్టం లేదు. కానీ తను మా ఇంటి కోడలు అవ్వాలి అని శ్యామలకి రఘురాం గుచ్చి గుచ్చి చెప్పడం ఇవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది. చంద్రకళ గురించి మా అన్నయ్య నాకు ఎంతో మంచి చెప్పాడు. అలాంటి తను చంద్రకళ వల్ల ఇలా అయిపోవడం ఏంటి? అది అర్థం లేనిది. జగదీశ్వరి తప్పుగా అర్థం చేసుకుంటుంది. నిజానికి చంద్రకళ అంటే అన్నయ్యకి ప్రాణం. తన ఇంటి కోడలుగా రావాలని ఎంతో కోరుకున్నాడు. కానీ ఏంటి జగదీశ్వరి ఇలా తప్పుగా అర్థం చేసుకుంటుంది? ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. అదేంటో నేను తెలుసుకోవాలి. జగదీశ్వరికి నేనంటే ఎంతో గౌరవం, ఎంతో ప్రేమ. తన సొంత తోబుట్టువు కంటే ఎక్కువగా నన్ను చూసుకుంటుంది. ఈ నిజాలన్నీ నాకు తెలియదని తను అనుకుంటుంది. నేను బాధపడతానని ఈ నిజాలు తెలియకుండా ఉంచాలని జాగ్రత్త పడుతుంది. కానీ ఈ నిజాలన్నీ నాకు ఎప్పుడో తెలుసు. నాకు తెలుసని తనకి నేను కూడా తెలియజెప్పను. కానీ జగదీశ్వరికి చంద్రకళకి మధ్య పొరపచ్చాలు పోయేలా చేస్తాను అని అనుకుంటుంది. ఇంకా తర్వాత శ్యామల కామాక్షి దగ్గర కూర్చొని, ఏంటి కామాక్షి, నీ కూతురికి పెళ్ళెప్పుడు చేస్తావు అని అనడంతో, పెళ్ళి సంబంధాలు ఏవి రావడం లేదు. ఎందుకంటే తనకి కుటుంబం తక్కువ అన్యాయం చేసిందనుకుంటున్నావా ఏంటి శ్యామల? విరాట్ నా కూతుర్ని నిశ్చితార్థం చేసుకున్నాడు. నిశ్చితార్థం అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకోకుండా ఇదిగో ఈ టక్కులాడిని చేసుకున్నాడు. మధ్యలో ఈ చంద్రకళ వచ్చింది. లేకపోతే విరాట్కి శృతికి పెళ్లి జరిగిపోయేది అని అంటే, అవునా, అలా జరిగిందా? ఇంతకీ విరాట్కి నీ కూతురంటే ఇష్టమేనా, ఇష్టం లేదా? ఈ విషయాలన్నీ అడగకుండా కూతుర్ని నిశ్చితార్థంగా తీసుకురావడం నీదే కదా తప్పు అని అంటే, అవును నాదే తప్పు, కానీ విరాట్ది కూడా తప్పే కదా. ఓ ఆడపిల్లకి నిశ్చితార్థం చేసి పెళ్లి చేసుకోపోతే తనకి వేరే సంబంధాలు ఎలా వస్తాయి? నా కూతురు గొంతు కోసాడు అని అంటుంది. నీ కూతురు గొంతు నువ్వే కోసావు. ఎందుకంటే నీ గురించి నాకు మొదటి నుంచి తెలుసు. నీ కూతురు కూడా చాలా ఎక్స్ట్రాలు ఎక్కువ. ఆడపిల్లలాగా ఓ పద్ధతిగా ఎప్పుడు అనగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి విరాట్ గురించి కూడా నాకు తెలుసు. వాడికి పద్ధతిగా ఉండేవాళ్ళంటే ఇష్టం. కానీ నీ కూతురు అలా పద్ధతిగా ఉండదు.
విరాట్కి నీ కూతురంటే చిన్నప్పటి నుంచి ఇష్టం లేదు. అలాంటిది నిశ్చితార్థం చేసుకున్నాడంటే అది నీ బలవంతము, జగదీశ్వరి బలవంతము అయి ఉంటుంది. అంతేకాని శృతి మీద ప్రేమతోటి కాదు అని శ్యామల గట్టిగా కామాక్షి నోరు మూయిస్తుంది. అవునులే వదినా, ఇప్పుడు ఎన్ననుకుంటే ఏం లాభం అని అంటుంది. లాభమా నష్టమా అని లెక్కలేసుకుంటూ కూర్చుంటావా ఏంటి? పెళ్లి కావాల్సిన కూతురికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలన్న జ్ఞానం నీకు లేదా? నాకు తెలిసిన ఒక సంబంధం ఉంది. కుర్రోడు చాలా మంచోడు, ఈ శృతికి సరైన ఏడుజోడు. వాళ్ళని నేను ఇంటికి రప్పిస్తాను, సంబంధం ఖాయం చేసుకో. అంతేకాని పెళ్లి గిళ్ళి లేకుండా ఇలా ఇంట్లో ఎన్నాళ్ళని తిప్పుతావు? ఇంట్లో బావలు పెళ్ళిళ్ళు చేసుకొని భార్యలతో తిరుగుతూ ఉంటే శృతి వాళ్ళని చూస్తూ అలా ఏడుస్తూ ఉండిపోవాల్సిందేనా అని శ్యామల అనడంతో, అబ్బే అలా ఏమీ లేదు శ్యామల, తనకు అసలు పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనే లేదు అని అంటుంది. అవునా, తనకి ఆలోచన లేకపోతే నువ్వు చేయకుండా ఉండిపోతావా అని అంటే, మరి ఏం చేయను, బలవంతంగా ఏదైనా సంబంధం తీసుకొచ్చినా తను నచ్చదు, తను చేసుకోదు, తను పెళ్లి చేసుకోకుండా ఇలాగే ఉండిపోతానంటుంది. నేను తనని బలవంతం చేయలేను అని కామాక్షి అనడంతో, అవునవును అది కూడా నిజమే, ఓ పని చేస్తావా, నాకు తెలిసిన ఒక ఆశ్రమం ఉంది, అక్కడ శృతికి సన్యాసం తీసుకునే కార్యక్రమం ఏదైనా చేస్తే మంచిది, ఆ పని చేద్దాము, మంచి రోజు దగ్గరలోనే ఉంది, ఆ రోజు నువ్వు నేను తనని తీసుకెళ్దామా అని అనగానే, ఇంకా తర్వాత అమ్మో ఇదేంటి ఎలా మాట్లాడుతుంది, చంద్రకళకు విరాట్కు విడాకులు ఇప్పించేసి విరాట్కి నా కూతుర్ని కట్టబెట్టేయాలని నేనెప్పటి నుంచో కలలు కంటుంటే నా కూతుర్ని సన్యాసం తీసుకోమంటుంది ఏంటి, ఇది చాలా డేంజర్, దీంతో చాలా తక్కువ మాట్లాడాలి అని చెప్పేసి సరే నేను మళ్ళీ వస్తాను అని పక్కకు వెళ్ళిపోతుంది. ఇక శ్యామల ముసిముసిగా నవ్వుకుంటుంది. ఇంకా తర్వాత శాలిని ఫోన్ మాట్లాడుకొని అటు ఇటు నడుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత క్రాంతి, ఏంటత్తా కూర్చో అత్తా, చాలాసేపటి నుంచి నిలబడి ఉన్నట్టున్నావు అని అంటే, సరే ఇలా కూర్చుంటా కానీ నువ్వు మాట చెప్పు, నీకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలైంది అని అంటే, 5 ఏళ్ళు అవుతుంది అత్తా అని అంటాడు. 5 సంవత్సరాలు పెళ్ళయింది, కానీ నీ పెళ్ళం ఎప్పుడు శుభవార్త చెబుతుందిరా, ఇలా ఎప్పుడు ఫోన్లో మాట్లాడుకుంటూ వాళ్ళ మీద వీళ్ళ మీద కుట్రలు చేయటమే కానీ నీ పెళ్ళం నెల తప్పేదేమైనా ఉందా అని అంటే, అది అత్త అంటాడు. ఆ అత్త లేదు గిత్త లేదు, పెళ్ళై 5 ఏళ్ళైంది, ఇంకా పిల్ల పాపల్ని కనకుండా ఏంట్రా ఇది, అసలు నిన్ను కాదు నీ పిల్లాన్నే అడుగుతాను అని చెప్పి ఇక ఇంకా శాలినిని పిలుస్తుంది. పిలిచి, అమ్మాయి నువ్వు చేసేదేమి నాకు నచ్చలేదు, పెళ్ళై 5 ఏళ్ళైంది, శుభవార్త చెప్తావా లేదా అని అనగానే, అప్పుడే మేము పిల్లలు వద్దనుకుంటున్నామా ఆంటీ అని అంటుంది. ఏ ఎందుకు అని అంటే, పిల్లలకి ఇంకా చాలా టైం ఉంది, పైగా పిల్లలు పుడితే మా గ్లామర్ కూడా పోతుంది అని అనగానే, చెయ్యి నోర్మోయ్, ఏం మాట్లాడుతున్నావు, పిల్లల్ని కనే వయసులో కనకుండా గ్లామర్ గురించి మాట్లాడతావా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? నిన్ను కాదు మీ అత్తయ్యని అనాలి అని అనగానే, అంటే ఆంటీ అది కాదు, ఇంకా కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నాము అని అంటే, ఇంకా ఎన్ని సంవత్సరాలు? ఓ 25-30 ఏళ్ళు తీసుకుంటారా? నువ్వేమైనా చిన్న పిల్లవనుకుంటున్నావా? చిన్న పిల్లవేమీ కాదు కదా, ఇంకా టైం తీసుకోవడం ఏంటి? ముందు ఎవరో ఒకరిని కానండి, ఆ తర్వాత బాగా గ్యాప్ తీసుకోవచ్చు అని అనగానే ఇంకా మౌనంగా ఉంటాడు క్రాంతి. ఏంట్రా ఊకొట్టరేంటి అని అంటే, అత్త మేము మా ఇద్దరికి పెళ్ళయిందే కానీ మేమిద్దరం దూరంగా ఉంటున్నాము, మేము ఏ మందులు వాడడం లేదు అని అంటే, అదేంటి అర్థం లేకుండా అని ఇంకా ఏంటి వాడు చెప్పేది నిజమేనా అని శాలినిని అనడంతో, అవునంటీ ఆయన చెప్పింది నిజమే, మేమిద్దరం ఒక్కటైపోతే నా మీద ప్రేమ ఎక్కడ తగ్గిపోతుందోనని నేను వాయిదా వేసుకుంటూ వచ్చాను. పైగా పిల్లలు గట్రా పుట్టేస్తే బాధ్యతలు కూడా పెరిగిపోతాయని నేను ఆయన్ని దూరంగా ఉంచాను అని అనగానే శాలిని చెంప పగలగొడుతుంది శ్యామల. పిచ్చి పిచ్చిగా ఉందా? పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు చెప్పే మాటలు వింటుంటే నాకేదో అపనమ్మకంగా ఉంది. అసలు ఒక్కసారి నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి చెకప్ చేయించాలనుంది. జగదీశ్వరి, జగదీశ్వరి, ఇంట్లో ఏం జరుగుతుంది కనీసం పట్టించుకోవా నువ్వు? నీ కోడలికి పెళ్ళై 5 ఏళ్ళైంది, ఎంతవరకు పిల్ల లేదు జల్ల లేదు, పైగా వాళ్ళు దూరంగా ఉన్నారట. ఈ విషయం నీకు తెలుసా అని అంటే, ఈ విషయం నాకు తెలీదు. ఏంట్రా క్రాంతి నిజమేనా అని అంటే, అవును మమ్మీ అని అంటాడు. ఇంతలోపు విరాట్ ఫోన్ మాట్లాడుకుంటూ ఉండడం చూసి ఇంకా వాళ్ళిద్దరినీ పక్కన నిలబడమని చెప్పి విరాట్ని కిందకి రమ్మని పిలుస్తుంది శ్యామల. ఇంకా విరాట్ వస్తాడు. తర్వాత చంద్రకళ కూడా వస్తుంది. ముందు చంద్రకళే ఇంటికి బిడ్డని కనిస్తుంది. నీకు అర్హత లేదనుకుంటా, అందుకే ఇంతవరకు నువ్వు తల్లివి కాలేదు. చంద్ర ఇంటి ఖచ్చితంగా తల్లి అవుతుంది, బిడ్డని కని ఇస్తుంది అని అనగానే జగదీశ్వరి ఇలా అంటుంది, శ్యామల వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ జరగాల్సిన తంతులు ఏవి కూడా ముహూర్తం ప్రకారం జరగలేదు, నేను కూడా జరిపించలేదు. ఆయనకి ఇలా జరిగిన దగ్గర నుంచి నేను ప్రపంచాన్నే ఆయన అనుకున్నాను, ఇక ఇంట్లో విషయాలు నేను పట్టించుకోవడం మానేశాను అని అంటే, అదేంటి జగదీశ్వరి కొత్తగా పెళ్ళైన వాళ్ళ చేత ఓ పూజ కూడా చేయించలేదా అని అంటే, లేదు అని అంటుంది. ఏంటిది చెప్పు, ఇలా అయితే ఎలా చెప్పు అని చెప్పి వాళ్ళిద్దరి చేత పూజ చేయించి వాళ్ళిద్దరికీ మొదటి రాత్రికి ముహూర్తం పెట్టిస్తాను, ఏమంటావు అని జగదీశ్వరిని అనడంతో, అంతా నీ ఇష్టం, నువ్వు ఎలా చేయాలనుకుంటే అలాగే చెయ్యు, నువ్వు నన్ను అడగాల్సిన అవసరం లేదు, నీకు ఆ హక్కు ఉంది. నా కుటుంబంలో నా కుటుంబం గురించి ఏం చేయాలనుకున్నా నువ్వు చేయొచ్చు, నన్ను నువ్వు సలహా అడగద్దు, నీ ఇష్ట ప్రకారమే జరిపించు అని అనడంతో అది ఇప్పుడు నచ్చింది అని చెప్పి పంతులు గారిని పిలిపిస్తుంది శ్యామల. ఇక పంతులు గారు, అమ్మా రేపు మంచి ముహూర్తం ఉందమ్మా అని చెప్పి అనడంతో మరి ఆ ముహూర్తమే ఖాయం చేయాలి అని అనగానే విరాట్ వద్దు వద్దు ఏ ముహూర్తం వద్దు అని అంటాడు. ఇక శ్యామల ఆశ్చర్యపోయి ఏంటి ఏమంటున్నావు అని అనగానే మళ్ళీ వాళ్ళమ్మ చెప్పిన మాట గుర్తొస్తుంది. శ్యామలకి ఎంతో విలువ ఇవ్వాలి, నా మాట కంటే తన మాటకే గౌరవం ఇవ్వాలి, తను ఏం చెప్పినా మీరు వినాలి అని చెప్పిన మాట గుర్తు తెచ్చుకొని, అత్త నీ ఇష్టం అత్త, నువ్వేం చెప్పినా ఓకే, ఫస్ట్ నైట్కి ముహూర్తమేగా పెట్టించు, తప్పులేదు అని అంటాడు. ఇంకా తరువాత శ్యామల ఇప్పుడు దారికొచ్చావు అని అంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది? విరాట్కి చంద్రకళకు మొదటి రాత్రికి ముహూర్తం పెట్టిస్తుందా శ్యామల? మరి ఆ మొదటి రాత్రిని చెడగొట్టాలని శాలిని కామాక్షి ఎలా కుట్ర పన్నుతారు? పాలల్లో మత్తు మందు కలిపి ఇద్దరికి దూరం పెంచాలనుకుంటారా? మరి అలాగే వాళ్ళు చేసిన కుట్ర మంచిగా మారిపోయి మరి ఇద్దరు ఒక్కటయ్యేలా జరుగుతుందా? మరి ఏం జరుగుతుంది? రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది? ఇదంతా కూడా ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. ఎపిసోడ్లో ఏం జరుగుతుంది?